మచ్చ మీనిది మచ్చ ఏడు గుదులది మచ్చ, మంచ మీనిది మంచ ఏడు గుదులది మంచ, ఇట్లా మంచ కిందికి రాయే మాటలాడుదాము మంచ దిగవే. మంచ దిగవే మంచ దిగవే నా మనువాతి మొలుక మంచ దిగవే. ఆ కొండ కాకాట ఈ కొండకి కాట, ఆ కొండ కాకాట ఈ కొండకి కాట, ఇట్లా రెండు కొండల నడమ ముద్దు రంగన్ని మంచ దిగవే. అవతాల ఉసిక్యాల ఇవతల గద్దెల, అవతల ఉసిక్యాల ఇవతల గద్దెల, ఇట్లా గద్దెల రామిరెడ్డి ముద్దు కోడలిని మంచ దిగను. మంచ దిగుతే నీ మనసు నిల్వదురా మంచ దిగను. అరపాడి పిసుకులు వాద చెరు బెల్లము, వరపాడి పిసుకులు వాద చెరు బెల్లము, ఇట్లా మంచ కిందికి రాయే మనము తిందాము మంచ దిగవే. అరపాడి పిసుకులు వాద చెరు బెల్లము, వరపాడి పిసుకులు ఆద చెరు బెల్లము, ఇట్లా మంచమీనికి దారా మనము తిందాము మంచ దిగను. మంచ దిగుతే నీ మనసు నిల్వదురా మంచ దిగను. దిగుతేనే దిగినట్టు దిగకుంటే తగినట్టు, దిగుతేనే దిగినట్టు దిగకుంటే తగినట్టు, ఇట్ట మంటి పెడ్డలతోనే మరణమయ్యేవు మంచ దిగవే. మంచ దిగవే నా మనువాతి మొలక మంచ దిగవే. ఎక్కుతేనే ఎక్కినట్టు ఎక్కకుంటే తగినట్టు, ఎక్కుతేనే ఎక్కినట్టు ఎక్కకుంటే తగినట్టు, ఈ మంచ గూదికి నిన్ను ఎలా తీసేను మంచ దిగను. మంచ దిగుతే నీ మనసు నిల్వదురా మంచ దిగను. ఏటికి చిన్నవాణ్ణి ముందు కుదుడేవాణ్ణి, ఏటికి చిన్నవాణ్ణి ముందు కుదుడేవాణ్ణి, ఇట నిన్ను గెలిచాకుంటే నా మొలక మిస్సమా మంచ దిగవే. మంచ దిగవే నా మనువాతి మొలక మంచ దిగవే. ఈ ఏటికి చిన్నదాన్ని ముందు కుదుడేదాన్ని, ఏటికి చిన్నదాన్ని ముందు కుదుడేదాన్ని, నిన్ను దుమ్ము దుల్పాకుంటే నేనాడిదాన్నే మంచ దిగను. మంచ దిగుతే నీ మనసు నిల్వదురా మంచ దిగను. రాలాలే పింఛనోళ్ళు.
కాదు, వాని పాటంటే మళ్ళీ మధ్యలో ఒక్కొక్క.